Coming to the website colour identification game. So it is helpful for not only children, for elder ones, and for the whom they want to play, and it relax the mind, and it helpful for the brain calculation more. So for this website, I have taken the help of the JavaScript actually, and then I started doing the project. First, I have taken the like index. After index, from the index file, I have taken the home HTML. From the home reference, I have taken the style and CSS and JavaScript. So I started writing the code in the index HTML. So index HTML tell us like home page, like it helps to say about welcome Padyay and writing the games, etc. From home HTML, what are the sources we needed, like important sources which we needed. In JavaScript, we are allotted images and some music system and etc. So let us see the code first. How could it will run and what will the game will be. Welcome to Padyay. ఆట ఆరంభించండి. It is in Telugu version. రంగు గుర్తు ఆట, ఆట మొదలు. ఇక్కడ ఏవైతే కలర్, ఇక్కడ మనకు స్కోర్ విజిబుల్ అవుతుంది, ఎంత టైం తీసుకుంటున్నామో అన్ని సెకండ్స్ విజిబుల్ అవుతుంది. ఇక్కడ ఇది ఏదైతే కలర్ ఉందో ఆ కలర్ ఈ ఆప్షన్స్ లో క్లిక్ చేసుకోవాలి మనం. అంటే ఇప్పుడు గ్రీన్ కలర్ లో, సారీ గ్రీన్ కలర్ లో ఉంది కాబట్టి నేను తెలుగులో గేమ్ డౌన్లోడ్ పెట్టుకున్నా కాబట్టి ఆకుపచ్చని క్లిక్ చేసుకుంటున్నాను. ఇది సరైన ఎంపిక కాబట్టి వచ్చింది. నెక్స్ట్ ఇది ఎల్లో కలర్ లో ఉంది, నేను ఎల్లో పెట్టుకుంటున్నా, పసుపు. నెక్స్ట్ ఇది రెడ్ లో ఉంది. ఇప్పుడు నేను లైక్ గేమ్ అయిపోయింది, నా స్కోర్ వచ్చేసి 3. దీంట్లో ఇంపార్టెంట్ ఏంటంటే భారతీ స్క్రిప్ట్ గురించి తెలుసుకుందాం మనం. దీంట్లో భారతీ స్క్రిప్ట్ లో అంటే మనం క్లిక్ చేసినాక భారతీ స్క్రిప్ట్ మనకి ఏమేమి లింక్స్ ఉన్నాయి, అది ఏదైతే అకౌంట్ ఉంటుందో అది ఉంది, nptel.ac ఉంది, అరవింద్ గుప్తా టాయ్స్ కూడా ఉంది. అరవింద్ గుప్తా టాయ్స్ ఓపెన్ చేసుకుందాం మనం ఫస్ట్. అరవింద్ గుప్తా టాయ్స్ లో ఏవైతే మనకి బుక్స్ కానీ లైక్ టాయ్స్ ఏవైతే ఉన్నాయో, ఎన్ని లాంగ్వేజెస్ లో ఉన్నాయో we can see them. ఇది అరవింద్ గుప్తా టాయ్స్. నెక్స్ట్ భారతి డాట్ స్క్రిప్ట్ లో మనం లైక్ ఇంపార్టెంట్ లింక్స్, నేషన్స్, ఇది వాళ్ళ పేజ్ అన్నమాట. సో దీంట్లో మనకి కావాల్సిన language, లైక్ నేర్చుకోవాల్సిన ఏమేమి ఉన్నాయో అవన్నీ దీంట్లో అవైలబుల్ గా ఉంటాయి.
ఈ పేజ్ క్రియేట్ చేసింది Soumika, Ramakrishna, Sai Chandana and Keerthana. Thank you for listening.